అప్పటికప్పటికి చింత చెట్టు ఎక్కి చింతకాయలు కోసి రోట్లో దంచి కడాబిడా దంచి ఎండుమిరపకాయలు వేసి మా అమ్మమ్మ చేసి పెట్టే ముద్దలు చాలా అమృతంగా ఉండేది. అలాంటి చింతకాయలు నెల్లూరు ఆత్మకూరు బస్టాండ్ కాడ యూటర్న్ తీసుకుంటుంది నా బండి. టక్కన ఆగిపోయింది. ఎందుకు ఆగిందిరా అని చూస్తే మన చింతకాయలు అక్కడ చాలా సంవత్సరాలే అయ్యిందండి ఈ చింతకాయలు ఈ చిన్నటి వాటిని చూసి. చిన్నప్పుడు ఎప్పుడు చింత చెట్టు మీదే నా పని. చింతకాయలు కోయటం, చింతపళ్ళు కోయటం, చింతాకు, చింత చిగురు. ఎంత అమృతమైన రోజులు, మధురమైన రోజులు. అలాంటి చింతకాయల్ని ఈరోజు మీకోసం మంచి పచ్చడి మధు స్టైల్లో ముందుగా బాండలైతే తీసుకుందాము. డ్రైగానే ఎండుమిరపకాయలు వేయించుకోండి, ఆయిల్తో వద్దు. నేను చెప్పినట్టు మీరు ట్రై చేయండి, చాలా అమోఘంగా ఉంటుంది ఈ చింత తొక్కు. దాంట్లోకి మన ధనియాలు వేసుకోండి. అలా సిమ్లోని అటా ఇటా ఇటా అటా మన చేతికి తగలకుండా బాండలి వేయించుకోండి. కొంచెం జీలకర్ర కూడా యాడ్ చేసుకోండి, ఇంకా టేస్టీగా ఉంటుంది. అలా ఇలా ఇలా అలా అనుకున్న తర్వాత దాన్ని కొంచెం పక్కన పెట్టి చల్లారిన తర్వాత కొంచెం సాల్ట్ వేసి ఇలాగ మెత్తగా పొడి కొట్టుకోండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి ఈ చిట్టి చింతకాయల పచ్చడి. తింటూ ఉంటే అమృతంలా ఉంటుంది. ఇన్నాళ్ళైతే రోళ్ళు ఉండేది కానీ అపార్ట్మెంట్లో మన సౌండ్ చేస్తేనే గోల పెట్టేస్తారుగా, అందుకని మిక్సీ పట్టేశాను. కొంచెం ఉప్పు చూసుకొని ఇందాకటి కారం చింతకాయలు ఇలా మెత్తంగా చేసుకోండి. ఈ చింతకాయ పచ్చడి నిలవ పచ్చడి కూడా ఉంటుంది. అయితే అప్పటికప్పుడు చేసుకొని తింటే ఇంకా బాగుంటుంది. ఇప్పుడైతే మన పోపు దినుసులు, పోపు దినుసులు అంటే మీకు తెలుసు కదా, ఆవాలు, పచ్చెనపప్పు, జీలకర్ర, ఎండుమిరపకాయలు ఇవన్నీ కలిపితే పోపు దినుసు. వాటిల్ని మంచి రంగు, రుచి, వాసన వచ్చేంత వరకు అలా వేయించినాక కొంచెం ఇంగువ వేసుకోండి. ఆ ఇంగువ కూడా మంచి స్మెల్ వచ్చిన తర్వాత అలా ఇలా ఇలా అలా తిప్పిన తర్వాత తెల్లపాయలు వేసుకున్నాక ఇందాకటి పచ్చడిని అయితే యాడ్ చేసుకోండి. చూసేదానికి ఎక్కువగా ఉంది ఆయిల్ అనిపిస్తుంది కదా, ఈ పచ్చడి కొంచెం బరగ్గా ఉంటుంది. అందుకోసంగా మనం ఆయిల్ అంతా పైకి తేలే అంతవరకు ఇలా తిప్పుతూ ఉన్నామనుకో, పచ్చట్లో ఉండే పచ్చంతా పోయి ఇలాగ మనకి ఈక్వల్గా వచ్చేస్తుంది. తర్వాత కొంచెం కరివేపాకు యాడ్ చేసుకోండి. ఇలాంటి టైంలో కరివేపాకు యాడ్ చేసుకున్నామంటే మంచి స్మెల్ వస్తుంది. చూడండి, మధ్య మధ్యలో గెంటిని ఇలాగా బాండలకి హీట్ ఎక్కువ తగిలేటట్టుగా అంటూ ఉన్నామంటే పచ్చంతా పోతుందిగా. ఆ పచ్చంతా పోయేంత వరకు సిమ్లో మంచిగా వేయించుకొని అలా రొంసేపు వదిలేసామంటే ఆయిల్ అంతా తీసేసుకుంటుంది మన పచ్చడి. చూడండి, ఇలాగా ఆ బాండట్లో కొంచెం రైస్ వేసుకొని కలిపి పక్కన మన అరటికాయ తాలింపు, పొటాటోనో లేకపోతే ఆమ్లెట్ పెట్టుకున్నామనుకో, రుచి కూడా చాలా అమోఘంగా ఉంటుంది. ఇలాంటి మంచి మంచి వీడియోస్తో ఎప్పటికప్పటికి మధు మీ ముందరకు వస్తుంది. చింత చెట్టుకి మధుకుండే రిలేషను చాలా బాధాకరణం కదా, ఏమంటారు? చిన్ననాటి జ్ఞాపకాలు ఎప్పుడు మనసుకి.